Most anticipated movie అనమాట ఇదైతే. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ట్రైలర్ అయితే బదలైపోయింది, నిజంగా చెప్తున్నా కదా, ట్రైలర్ అయితే పగిలిపోయింది. అసలు వ్యూస్ అయితే మామూలుగా రావట్లేదు. ఇందులో కొన్ని సీన్స్ ఉన్నాయి, వాటిని వాళ్ళు రిలేట్ చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే లిటరల్ గా పవన్ కళ్యాణ్ గారికి అయితే చూస్తున్నాను, అటాచ్ చేస్తున్నాను అనమాట. ప్రతి సీను ట్రైలర్ లో ఆ బియ్యం లాగే సీన్ ఉంది, అది రీసెంట్ గా మనకి సీజ్ the ship అనే కాన్సెప్ట్ నుంచి వచ్చిందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆ నువ్వు రా అయితే నేను రానే అంటాననే డైలాగ్స్ ఉన్నాయి చూడండి. నేనైతే ఇలాంటివి చాలా ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ సంక్రాంతికి అయితే తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి, చూస్తే గేమ్ చేంజర్ చూడాలి. చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు చూస్తే కొన్ని సినిమాలు తమిళ్లో ఆడవు మన తెలుగు సినిమాలు, బట్ శంకర్ గారు హవాతోనైనా తమిళ్లో అయితే చాలా బాగా ఆడుతుందని వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే సంక్రాంతికి ఆల్మోస్ట్ లాంగ్ పీరియడ్ ఉంటుంది మనకి, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఆ వారం అంతా కూడా సెలవు దినాలు అవ్వడము, ఫ్యామిలీస్ అందరూ చాలా మంది వెళ్తారని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
సో మళ్ళా ఇది శంకర్ది చూసుకుంటే ఇంతకు ముందు ఇండియన్ టూ కొంచెం ఫ్లాప్ అయింది.
అవును,
సో దాని ఎఫెక్ట్ దీని మీద పడ పడచ్చు అని ఏమైనా అనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో పడదన్నా. కొన్నిసార్లు అడుగులు తలబడతాయి, కానీ నెక్స్ట్ వేసే అడుగు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. శంకర్ గారు ఇలాంటి message ఓరియంటెడ్ సినిమాల్ని, జెంటిల్మెన్, ఒక్కడినే ఇలాంటి ఎలా తీశారనేది మనకి చూసాం మనం ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఇలాంటి సినిమాలు. కానీ శంకర్ గారు ఇరవై ఏళ్ళ క్రితము, పదిహేను ఏళ్ల క్రితమే సోషల్ message, సోషల్ ఇష్యూని ఎత్తుకునే సినిమా శివాజీ కానీ, ఆ పాయింట్ ఎత్తుకుని తీసే సినిమాలు అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ కొందరు ఏమంటున్నారంటే శంకర్ గారు వెనకపడడానికి కారణం అతనికి స్టోరీ ఇచ్చి అతను చనిపోయారు అని అంటున్నారు. కానీ అలాంటిది కాదు, ఈ స్టోరీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే అంతే, సీజ్ the ship అనుకోండి. ఈ సంక్రాంతికి రెండు వేల ఇరవై ఐదులో మాత్రం మూడు సినిమాలు బాగుండాలని అయితే నేనే కోరుకుంటున్నా. ఎప్పుడైతే అన్ని సినిమాలు బాగుంటాయో అప్పుడే తెలుగు ఇండస్ట్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్ లేదు, ఇండియన్ సినిమానే ఉంది. మనం ఎలా అయితే హాలీవుడ్ వాళ్ళు హాలీవుడ్ అనే అంటారో, మనం కూడా ఇక్కడ నుంచి ఇండియన్ సినిమా అనే ప్రమోట్ చేయాలి media కి.
సో మళ్ళీ నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది.
అవును,
సో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏమనిపించింది? పవన్ కళ్యాణ్ గారు ఇట్లా మాట్లాడడము, సో రామ్ చరణ్ గారి గురించి, సో ఎట్లా అనిపించింది మీకు?
నేనైతే చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే. చాలా రోజులకి after a long time Kalyan గారు ఫిలిం ఫంక్షన్స్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే రావడం అయితే చాలా ఆనందంగా అనిపించింది.
ఆ వాళ్ళ వాళ్ళ పక్క పక్కన ఉంటూ కూడా చరణ్ గారు వాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని చూస్తుంటే ఇది నిజంగానే ఇంత స్టేజ్, ఇంత స్టామినా ఉండి, ఇంత లగ్జరీ ఉండి ఇలా ఉంటారా? మనమేమో చిన్న చిన్న వస్తేనే ఎగిసి పడిపోతుంటాం, భయ్ ఏ నువ్వేంటి నువ్వేంటి అన్నట్టు. వాళ్ళేమో ఇంతమంది ముందు కూడా అసలు ఇంత సంస్కారంగా ఉంటున్నారంటే ఇది కదా మనం నేర్చుకోవాల్సింది వాళ్ళ దగ్గర నుంచి. అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
సో లాస్ట్ ఒక్క మాటలో ఏం చెప్తారు గేమ్ చేంజర్ గురించి?
అన్ప్రెడిక్టబుల్. ఈ సంక్రాంతికి అయితే అన్ప్రెడిక్టబుల్, అన్స్టాపబుల్ కూడా వస్తుంది. వాచ్ విక్టరీ వెంకటేష్ గారి సినిమా కూడా వస్తుంది, చూడండి, చాలా బాగుంటుంది.
Okay brother, thank you.